వై ఎస్ ఆర్ సి పి కార్యాలయాలన్నీ ప్రభుత్వ భూములేనా? పర్మిషన్లు కూడా తీసుకోకుండా ఇన్ని భవనాలు కట్టారా? మార్చి రెండు వేల ఇరవై మూడు నాటి అఫిడవిట్ ప్రకారం పార్టీ ఆస్తులు మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే. డిపాజిట్లు మూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షలు మాత్రమే. ఎలక్టోరల్ ట్రస్ట్ పదహారు కోటలు మాత్రమే. నిర్మాణాల అంచనా మాత్రం ఒక వెయ్యి కోట్ల పైన ఉంది. కబ్జా చేసిన స్థలాల వివరాలు. ఒకటి రాజమహేంద్రవరం రోడ్లు భవనాల శాఖకు చెందిన రెండు ఎకరాల స్థలం, రెండు విశాఖ ఎండాడ ఒక వంద కోట్ల విలువైన స్థలం, మూడు కాకినాడలోని పైడవారి వీధి ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాలో ఉన్న రెండు ఎకరాల స్థలం, నాలుగు పార్వతీపురంలో నీటిపారుదల శాఖ స్థలం, ఐదు అనకాపల్లి కాపులకు కేటాయించిన కాపు భవనాన్ని రద్దు చేసి, ఆరు నర్సారావుపేటలో అగ్రహారానికి చెందిన ఒకటి పాయింట్ ఐదు ఎకరాల స్థలం, ఏడు బాపట్లలో ఆర్టీసీకి కేటాయించిన స్థలం, ఎనిమిది ఉండి పేదలకు కేటాయించిన స్థలం, తొమ్మిది రేణిగుంట andhra పరిశ్రమల శాఖ స్థలం రెండు ఎకరాలు స్థలం, పది రాయచోటిలో గయాళు భూములు ఏ భూములుగా మార్చి, పదకొండు నెల్లూరు అర్బన్ వెంకటేశ్వరపురం సమీపంలో గతంలో టిడిక్కు ఇళ్లకు కేటాయిస్తే ఆ భూముల అనుమతులు రద్దు చేసి, పన్నెండు నీటిపారుదల శాఖకు చెందిన సిఆర్డీఏ స్థలం, పదమూడు కృష్ణ మచిలీపట్నం జిల్లా court కూడలిలో అరవై కోట్ల విలువైన రెండు ఎకరాల స్థలం, పద్నాలుగు కర్నూలు ఐదు రోడ్ల కూడలిలో ఒక వంద కోట్ల విలువైన ఒకటి పాయింట్ ఆరు ఎకరాల స్థలం ఏపీ ఆగ్రోస్కు కేటాయించగా తిరిగి తీసుకుని, పదిహేను కడప నగరం ముఖద్వారములో, పదహారు వైఎస్ఆర్ సత్యసాయి జిల్లా విమానాశ్రయం ఎదురుగా, పద్దెనిమిది శ్రీకాకుళం పెదపాడు గ్రామంలో ఒకటి పాయింట్ ఐదు ఎకరాల్లో జాతీయ రహదారికి అనుకోని, పంతొమ్మిది ఏలూరు రైల్వే స్టేషన్ సమీపంలో క్రీడా ప్రాధికార సంస్థ స్థలం, ఇరవై విజయనగరం రింగురోడ్డుకు సమీపంలో గతంలో శంకర్ ఫౌండేషన్ కంటి ఆస్పత్రికి విద్యుత్ ఉపకేంద్ర నిర్మాణానికి కేటాయించిన ఒకటి ఎకరా స్థలంలో, ఇది విజయనగర మహారాజుకు సంబంధించిన భూమి.